Sir, అయితే శంకర్ గారి ప్రీవియస్ ఫిలిమ్స్ బాక్స్ ఆఫీస్ దగ్గర డిసప్పాయింట్ చేసాయి కదా, అవి ఏమన్నా గేమ్ చేంజర్ కలెక్షన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి అవకాశం ఉందంటారా?
అంటే ముఖ్యంగా ఒక్కోసారి చిత్రాలు ఎంతో ఆశపడి ఎంతో కష్టపడి తీస్తారండి పిక్చర్లు. కొన్ని కొన్ని దగ్గర కొన్ని కథాంశాలు ప్రజలకు నచ్చనప్పుడు ప్రేక్షకులు దాన్ని సరిగా రిసీవ్ చేసుకోకపోతే తప్పకుండా ఎటువంటి చిత్రం అయినా ఎంత పెద్ద హీరో ఉన్నా సినిమాలు ఫెయిల్యూర్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్స్ ఉంటాయి. శంకర్ గారు ముఖ్యంగా ఎప్పుడు కథాబలం, సాంకేతిక రంగంగా అతను విజయం పొందాడు. అటుటోడికే ప్రాధాన్యత ఇస్తూ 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 వచ్చాడు. గేమ్ చేంజర్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ముఖ్యంగా దిల్ రాజు దాని మీద ప్రత్యేక ఫోకస్ చేసి రామ్ చరణ్ కూడా మంచి హీరో, మనం చూసాం లోగడ ఆర్ఆర్ ఆర్ఆర్ సినిమాలలో ఆర్ఆర్లో అతను నటన బాగా చేశారు. అందువల్ల అతను చాలామంది మెచ్చుకున్నారు. లోగడ మగధీర కానీ సక్సెస్ చేశారు. అలాగే రామ్ చరణ్ మీద కూడా మెగా ఫ్యాన్స్ బాగా ఆశపడి ఉన్నారు. చిత్రంలో హిట్ కావడానికి ముఖ్యంగా కథాబలం అయినప్పటికీ కూడా ముఖ్యమైనది కథాబలమే, కానీ హీరో చూసి కూడా కొంత విజయవంతం అవుతూ ఉంటుంది. కొన్ని లోపాలు జరుగుతాయి, జరిగినప్పుడు మనం దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ రిసీవ్ చేసుకోవాల్సిందే.
సార్, అయితే ఫైనల్గా కలెక్షన్స్ గురించి చెప్పండి సార్. రీసెంట్గా రిలీజ్ అయిన Pushpa two collection almost fifteen hundred cross అయిపోయింది. సో గేమ్ చేంజర్ కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
పుష్ప కలెక్షన్స్ రావడానికి ముఖ్యంగా అతను నటించిన పుష్ప వన్ బ్రహ్మాండంగా ఆడిందండి. ఆ అందులో అతని నటనకు మెచ్చి కేంద్ర ప్రభుత్వం కూడా అతనికి అవార్డు ఇవ్వడం వచ్చారు. జాతీయ ఉత్తమ నటుడు అవార్డు కూడా ఇచ్చారు. ఆ ఆ బేస్ మీదనే పుష్ప టూ బాగా మరీ సక్సెస్ అయింది. ముఖ్యంగా పుష్ప టూలో మనం లోపాలు ఎంచకూడదండి. అతను నటనా పరంగా సక్సెస్ అయ్యాడు, ప్రేక్షకులు బాగా రిసీవ్ చేసుకున్నారు. అది కూడా మంచి దర్శకులు వచ్చింది, మంచి దర్శ సంగీత దర్శకుల పాటలు ఉన్నాయి, ప్రేక్షకులు నటించారు. ముఖ్యంగా మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ గారి నటన చూస్తే పుష్పవనంలో అంత పెద్ద మంచి అవార్డు వచ్చింది కాబట్టి ఆ ఆ ముఖ్య ఆ ప్రాధాన్యత ఆ పుష్పవనంలో ప్రాధాన్యత ఈ చిత్రానికి మరీ ఫోకస్ చేసి పుష్ప టూను కూడా సక్సెస్ చేయడానికి విపరీతమైన ఉంది. ఈ గేమ్ చేంజర్ అనేది ఫస్ట్ టైం రా రిలీజ్ అవుతుంది. అది దర్శకుని దర్శకుడు మంచి ప్రతిభాశాలి మరియు మంచి నైపుణ్యం ఉండేవాడు. రామ్ చరణ్ మంచి యాక్టరే, కానీ సక్సెస్ అయితేనే అంత ఇది సక్సెస్ అంత కావడానికి కూడా కొంత కష్టపడాలి, చూడాలి మరి చిత్రం ఎలా ఉంటుందో. కానీ కొద్ది రోజులు పోతే కానీ చెప్పలేరండి కలెక్షన్స్ గురించి.
Okay sir, thank you thank you.